మేడం ఎప్పట్లానే మనతో పాటు తన సమస్యని మీ దగ్గర సొల్యూషన్ తీసుకోవడానికి కాలర్ రెడీగా ఉన్నారు. ఒకసారి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుందాం మ్యామ్.
షూర్ శ్వేత, మాట్లాడు.
మేడం నమస్తే మేడం.
మేడం నమస్తే మేడం.
మేడం రమ్య మేడం మనతో ఉన్నారు. మీ ప్రాబ్లం ఏంటో ఒకసారి రమ్య మేడంకి చెప్పండి మేడం.
హలో అమ్మ, మీ ఎక్కడి నుంచి, ఏంటి మీ పేరు?
మేడం. మేడం మాది నెల్లూరు జిల్లా మేడం, కొడవలూరు మండలం, కొడవలూరు మేడం. నా పేరు పూజిత మేడం.
పూజిత. ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
మాది లవ్ మ్యారేజ్ మేడం, 6 years అవుతుంది. మా మామయ్య మేడం.
ఓకే. సొంత మామయ్యనే లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు.
చేసుకో 6 years నుంచి కూడా నేను ఇలాగే బాధలు పడతానే ఉన్నాను మేడం. పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అతని మీద కేసు పెట్టడం, ఇలాగే బాధలు పడతానే ఉన్నాను మేడం.
ఏం చేస్తాడు మీ హస్బెండ్?
మా హస్బెండ్ ఏం చేయడు మేడం, ఇంటి దగ్గరే ఉంటాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ఉండి ఎక్కడికి పోవద్దు, మేము కష్టపడి సాకుకొని చిన్నప్పటి నుంచి, ఏ కష్టము చేయడు నువ్వు అని అంటాడు. అది నేనే పోతాను అని అంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఎవరిని చూసుకోవడానికి వెళ్తావు అని
కాదమ్మా, ఏ పని చేయనోడిని ఖాళీగా కూర్చొని ఎట్లా లవ్ చేసావు తల్లి?
అంతకుముందు పెయింట్ పనికి అలాగ వెళ్తున్నాడు మేడం.
పెయింట్ పనికి వెళ్తున్నాడు కదా అని నువ్వు లైన్ వేసావు. తీరా చూస్తే పెళ్ళి అయిన దగ్గర నుంచి
లేదు మేడం, లేదు మేడం, అసలు నేను అసలు మా మామయ్యని చేసుకుంటాను కూడా నేను కలగనలేదు మేడం. నా వెంట 9 సంవత్సరాలు ఇష్టపడు ఇష్టపడు, స్కూల్కి వెళ్ళే టైంలో, కాలేజీకి వెళ్ళే టైంలో ఇష్టపడు ఇష్టపడు అని చెప్పి అతనే పడి అలా చేశాడు మేడం.
ఓ మీ మావయ్య నీ వెనకాల 9 ఏళ్ళు తిరిగితే నువ్వెప్పుడు పడిపోయావమ్మా మీ బావకి?
నేను 10th క్లాస్లో మేడం.
మీ పెళ్ళయి 6 సంవత్సరాలు అవుతుందా ఇప్పటికి?
అవును మేడం.
10th class అంటే నీ పెళ్లి టైంకి నీ వయసు ఎంత?
అప్పుడు 17 ఏళ్ళు మేడం.
17 ఏళ్ళకి నీకు పెళ్లి చేసేసారా?
మైనర్.
17 ఏళ్ళు కావలేదు మేడం, 18 ఏళ్ళు, 18 ఏళ్ళకి మేడం.
18కి కూడా చట్ట ప్రకారం నేరమే మరి. ఏదో కవర్ చేయడానికి చూసావు గానీ. పోనీలే, కానీ ఇప్పుడు మీ మీద ఎవడ కేసు వేయడు కానీ టెన్షన్ పడకు. సో 18 ఏళ్ల వయసులోనే మీ బావ అప్పటికి 9.
అంటే మా బావతో వెళ్ళిపోయాను మేడం వాళ్ళ ఇంటికి.
ఆహా, నువ్వే లేచిపోయి వెళ్ళిపోయావా?
అయితే ఆ కాలేజీ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపోయాడు అబ్బాయి.
ఎందుకు? మీరు మీరు చుట్టాలే కదా, కలిసి పెళ్లి, 2 కుటుంబాలు ఒప్పుకొని పెళ్లి చేసుకోవచ్చు కదా.
మా మామయ్య చనిపోక ముందు మా నాన్నని అడిగాడు మేడం.
ఓకే. మీ నాన్న ఎవరు అన్నాడా?
అడిగితే మా నాన్నకి ఇష్టం లేదు మేడం, అందుకని నన్ను బయట పెట్టులేరు.
ఎందుకు? వాళ్ళ కుటుంబం మంచిది కాదా? ఇవ్వకపోవడానికి కారణం ఏంటి?
అంటే వాళ్ళ అమ్మ మంచిది కాదు అనని.
గయ్యాళి గంప లేకపోతే క్యారెక్టర్ మంచిది కాదా?
అవును మేడం, అవును మేడం.
ఎంతమంది పిల్లలు వాళ్ళు?
కనీసం వాళ్ళకి ఇద్దరు పిల్లలు మేడం, వాళ్ళ అక్క అబ్బాయి.
ఒకడే కొడుకు.
అవును మేడం.
ఆస్తులేంటి గట్టిగా ఉన్నాయా?
ఒక స్థలం ఉంది మేడం. ఇంతకు ముందు రీజన్ గా స్థలాలు ఇచ్చారు కదా, అదొకటి వచ్చింది మేడం.
ఏది గవర్నమెంట్ స్థలాలు.
అవును మేడం.
అది వీళ్ళు కష్టపడి సంపాదించినట్టు కాదు కదా!
కాదు.
మరి వీళ్ళ కష్టార్జితంతో వారసత్వంగా వచ్చిన ఆస్తులు గట్రా ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు మేడం. అంటే వాళ్ళ తాతయ్యది ఒక స్థలం ఉంది మేడం.
మరి అబ్బాయి పెళ్లి ఇప్పుడు అబ్బాయి లవ్ చేసి ఒక అమ్మాయిని తీసుకొనొచ్చాడు. కుటుంబాన్ని పోషించటం ఎట్లాగా? రేపొద్దుట వాళ్ళ అమ్మని పోషించాలి, నిన్ను పోషించాలి, పిల్లల్ని పోషించాలి. మా అబ్బాయి ఏ పని చేయడు, కూర్చొని తింటాడు, ఉంటే ఉండు లేకపోతే దొబ్బేయ్ అని ఎలా అంటది మీ అత్త?
అదే మేడం, అంటే పెళ్లిగా మాకు మామయ్య చనిపోయి 3 months అయింది మేడం.
ఆహా! మీరు ఏది పెళ్లి చేసుకోవడానికెళ్ళిపోయి.
అప్పుడు అంటే మాకు పెళ్లి కాకముందు
ఆ! ఓకే.
అయిపోతే నాకు ప్రెగ్నెన్సీ మేడం పెళ్లి కాకముందు.
ఆ! ఈ
అది నేను అతనికి చెప్పాను, నేను ప్రెగ్నెన్సీ అయ్యా,
ఈ ట్విస్ట్ కూడా ఉంది మీ కేసులో.
పెళ్లి చేసుకుంటావు చేసుకో అంటే అతను జోక్గా అనుకున్నాడు మేడం, సీరియస్గా అనుకోలే.
అంటే మీరు పెళ్ళికి ముందే ఫిజికల్‌గా కలిసేసారా?
అవును మేడం.
ఎందుకు అప్పటికి నువ్వు చిన్న పిల్లవే కదమ్మా! లవ్ చేసావు.
అతను నువ్వు
అప్పటికి ఒక 5, 6 ఏళ్ల నుంచి మీ బావ నిన్ను లవ్ చేస్తున్నాడు. ఫిజికల్‌గా కలిసిపోతే ప్రెగ్నెన్సీ వస్తదని తెలీదా?
అదే మేడం, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నేను వేరే వాళ్ళు ఎవరిని చేసుకుంటున్నా, నాకు అవసరం లేదు అని అందరికీ తెలిసిపోయింది మేడం, ఇంట్లో వాళ్ళందరికీ కూడా.
అవునమ్మా. ఆ పెళ్ళేదో పెళ్ళైనాక చేసుకోవచ్చు కదా! ఆ పనేదో. పెళ్ళైనాక ఇంకేం పనుంటది?
అది ఆ అబ్బాయి అంతవరకు ఒప్పుకోలేదు మేడం.
హ్మ్.
అప్పుడు ప్రెగ్నెన్సీ అయితే నా ప్రెగ్నెన్సీ అయింది అని అంటే నమ్మలేదు మేడం, జోక్గా అనుకున్నాడు.
నీకెలా తెలిసింది? నువ్వే చిన్న పిల్లవి. నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావని నీకెలా తెలిసింది?
నాకు మంత్స్ రాలేదు మేడం, 3 months దాకా రాలేదు.
సరే హీట్ చేసో లేకపోతే ఏదైనా Health ప్రాబ్లమ్. హ్మ్.
మా మామయ్య కూతురు హాస్టల్లోనే అక్కడే చదువుకుంటుంది, అది ఆ అమ్మాయి నర్సింగ్.
హ్మ్. ఓకే.
ఆ అమ్మాయి చెప్పింది మేడం, ఇలా నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు చెప్పావా అతనికి అని అంటే చెప్పాను, ఆ అబ్బాయి రెస్పాండ్ కావట్లేదు అని అంటే 3 months madam.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలో తెలియక ఆ అమ్మాయి ఇంకా టాబ్లెట్లు తెచ్చి ఇచ్చేసింది మేడం.
ఓహో! ప్రెగ్నెన్సీ పోయింది నీకు.
ఓహ్!
బాబా! హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ కాల్ చేసి ఇలా చేసావు, ఇలాగ నా జీవితాన్ని నాశనం చేసావు, మీ నాన్న చనిపోయిన తర్వాత వేరే అమ్మాయిని సంబంధాలు చూస్తున్నారా మా ఇంట్లో, అందరికీ తెలుసు కదా మన ఇష్టపడింది అని అంటే నాకు బల
హ్మ్. సరే కాదమ్మా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మిమ్మల్ని చేసుకోవడం ఇష్టమే. నువ్వు ఒప్పించుకోవాల్సింది మీ ఇంట్లో వాళ్ళు. మీ అమ్మా, నాన్న మీరు ఒప్పించుకోవచ్చు కదా!
అంటే వాళ్ళ అమ్మకి ఇష్టం లేదు మేడం, వాళ్ళ అక్కకి వాళ్ళ అమ్మకి.
మరి ఇంక ఒప్పుకునే వాళ్ళెవరు? మీ మామయ్య ఒక్కడేనా?
అవును మేడం.
ఆ! ఓకే. సరే. అంటే మీరు కట్నం ఇవ్వరనా?
అది చిన్న ఫ్యామిలీ.
ఎందుకని ఒప్పుకోకపోవడానికి కారణం ఏంటి?
నేను కట్నం తేలేను మేడం, మాది ప్యూర్ కుటుంబం.
ఆ! ఓకే. హ్మ్. ఓకే అమ్మా.
నాకు వెనక ముందు బలగం ఎవరు లేరు మేడం, నేను ఒక్కదాన్ని.
హ్మ్. ఓకే.
నా తమ్ముడికి బలగం ఉండాలా, కట్నం తెచ్చే అమ్మాయి ఉండాలా, నువ్వెందుకు అని. ఆ ఫస్ట్ లో లవ్ చేసేటప్పుడు వాళ్ళ అక్క ఎంకరేజ్ చేసింది మేడం అబ్బాయిని.
హ్మ్.
తర్వాత వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు కానీ నుంచి రివర్స్ అయింది మేడం.
ఓకే అమ్మా. ఎందుకంటే అప్పుడంటే వాళ్ళ నాన్నంటే భయం. తర్వాత ఏమైంది? ఓకే. బయట అమ్మాయిని చేసుకుంటే కట్నం వస్తది. ఈ అమ్మాయిని ఎందుకు వదిలిచ్చేసుకోవడం బెటర్ అని ఆవిడ సలహాలు ఇస్తూ వచ్చింది మీ ఆయనకి.
అప్పటికి అతను రిక్వెస్ట్ చేసి అప్పుడు నేను మాట్లాడి ఏడిస్తే ఆ అబ్బాయి నన్ను తీసుకొని వెళ్ళాడు మేడం వాళ్ళ ఇంటికి.
ఆ!
తీసుకొని వెళ్ళినాక వాళ్ళ అక్కుండి ఉరేసుకోబోయింది, ఎందుకు తీసుకొని వచ్చావు, నేను ఉరేసుకొని చచ్చిపోతాను అని.
ఓర్ని!
ఈ
ఆ!
ఆమె కాపురం కూడా మా ఇంటి పక్కనే పెట్టింది మేడం.
ట్విస్ట్‌లేంటి?
ఓహ్! ఇప్పుడు నువ్వు కాపురం తీసుకెళ్ళి మీ ఆడపడుచు ఇంటి పక్కన పెట్టావా?
ఆహా లేదు, మా ఆడబిడ్డే మా ఇంటి పక్కన ఉంది మేడం. మా మామ చనిపోక ముందు నుంచి ఇక్కడే ఉంది మేడం.
ఆహా! సో, ఇంట్లో ఏం జరుగుతుంది? తమ్ముడి జీవితంలో ఏం జరుగుతుంది? అంతా ఆవిడ బోడి పెత్తనమే.
అవును మేడం.
సో, నువ్వు ఆల్రెడీ ఆయన లవ్ చేసాడని ఇద్దరు కమిట్ అయిపోయారు. ప్రెగ్నెన్సీ వచ్చింది. 3 నెలల ప్రెగ్నెన్సీ వచ్చినా ఆ తర్వాత ఎందుకు అతను నీతో మాట్లాడలా? 3 నెలలు మీరిద్దరు కలిసే ఉంటారు కదా!
అవును మేడం.
ఫస్ట్ నెల, సెకండ్ నెలలోనే నీకు తెలుసు నాకు డేట్ రాలేదు అని.
మేడం ఒక 2-3 సార్లే మేడం మేము కలిసింది.
2, 3 సార్లు ప్రెగ్నెన్సీ వచ్చేసిందా అని నీ భయం అంతేనా?
అవును మేడం.
రాదా పాపం?
నాకు వచ్చింది మేడం.
వచ్చిందా? ఓకే. సరే అబార్షన్ ఎందుకు చేయించుకున్నావు? ఆ ప్రెగ్నెన్సీ తోటే వెళ్ళిపోవచ్చు కదా వాళ్ళ ఇంటికి.
అప్పటికి నేను వెళ్దామని ట్రై చేసినా అంటే నాకు ఎటు వెళ్ళడం నాకు తెలియదు మేడం. అసలు నాకు బయటికి ఎప్పుడు వెళ్ళాల నేను.
అరే! వాళ్ళ ఇల్లు తెలుసు కదమ్మా! మీ అత్తోళ్ళ ఇల్లు.
నన్ను నన్ను హాస్టల్లో వేసేసారు మేడం, దూరంగా
కాదు. నీకు మీ బావతో తిరగడం తెలుసు. ఫిజికల్‌గా కలవటం తెలుసు. 3 నెలల ప్రెగ్నెన్సీ డేట్ రావట్లేదని తెలుసు. మీ బావ వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలీదా?
దూరంగా వేసేసారు మేడం నన్ను హాస్టల్లో.
మరి ఎలా కలుసుకునేవాళ్ళు మీ ఇద్దరు?
హాస్టల్కి వచ్చేవాడు మేడం అబ్బాయి, బయటికి తీసుకొని వెళ్ళేవాడు వార్డెన్ మేడంని రిక్వెస్ట్ అడిగి.
మరి అసలు మీ ఇద్దరు కలవడానికి రూమ్ ఎక్కడ దొరికింది మీకు?
అంటే మా మామయ్య వాళ్ళ ఇల్లు అక్కడే మేడం.
ఇంకో మామయ్య?
అంటే పెద్దవాళ్ళు.
పెద్ద మామయ్యోళ్ళ ఇల్లు మీకు ఖాళీగా ఆళ్ళింట్లో నువ్వెళ్తావు. అతను వస్తే మీ ఇద్దరికి రూమ్ ఇవ్వాలి కదా వాళ్ళు.
అంటే ఇతను మా రిలేషనే కదా, ఇష్టపడుతున్నావు అని తెలుసు మేడం.
ఓయ్! ఇష్టపడుతున్నారని తెలిస్తే మీ ఇద్దరు రూమ్‌లోకి వెళ్ళండి అని పంపిస్తారా ఎవరైనా?
వాళ్ళ ఇంటికాడ ఉండేవాళ్ళు కాదు మేడం. ఇంటికి వెళ్ళి నాకు తాళాలు దగ్గర ఉన్నాయి తీసుకోండి అని చెప్పేవాళ్ళు మేడం.
వారిని! ఒక వయసులో ఉన్న మగ పిల్లోడు ఒక
వాళ్ళు వ్యాపారంకి వెళ్ళేవాళ్ళు మేడం.
సో, ఆళ్ళకి తెలియకుండా మీరు కీ తీసుకునేవాళ్ళు.
అవును మేడం.
అది వాళ్ళు ఎవరన్నా బుద్ధున్న వాళ్ళు మీ ఇద్దరు వెళ్ళండి, మీ ఇద్దరు మా చుట్టాలే కదా, ఇద్దరు ఉండండి రూమ్ లో అని అనరమ్మా. మీరు చుట్టాలు కాబట్టి కీ ఎక్కడుందో మీకు తెలుసు, చెప్పారు. మావయ్య మేము వస్తున్నామని మీరు ఒకసారి ఫోను, ఆయన ఒకసారి ఫోన్ చేస్తే చేసాడు, లేకపోతే లేదు. ఆ కీ తీసుకొని మీరిద్దరు కలిసి మళ్ళీ గంటకు 2 గంటలకు వచ్చేవాళ్ళ?
అవును మేడం.
ఓకే నాన్న. అదే నేను అంటున్నా, ఇప్పుడు మీ ఇద్దరికి అంత నమ్మకం ఉంది ఇద్దరికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి. ప్రెగ్నెన్సీ వచ్చినాక నువ్వు అతనికి ఎందుకు చెప్పలేదు గట్టిగా నాకు
చెప్పాను మేడం, 1కి 4 సార్లు ఫోన్ చేశాను. అక్కడికి నాకు తెలిసిన వాళ్ళని కూడా పంపించాను మేడం.
పంపించి
అబ్బాయి అన్ని అబద్ధం అనుకున్నాడు, ఈ అమ్మాయి ఫ్రాంక్ ఆడుతుందిలే నాతో.
సరే, అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటే లోపలేస్తారు తెలుసా, అది ఎంత స్ట్రాంగ్ కేసు. నువ్వు మైనర్వి, తిప్పి కొడితే అప్పుడు 17 ఏళ్ళు, 17 ఏళ్ళ పిల్ల 3 నెలలు ప్రెగ్నెంట్ అంటే నువ్వు జస్ట్ సరదాగా నువ్వు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు మెడికల్ టెస్ట్ చేసి ఆయన తీసుకెళ్ళి ముందు లోపలేసినాకే మాట్లాడతారు పోలీసులు. అంత స్ట్రాంగ్ కేసు అది. నువ్వు అట్లా ఎందుకు వెళ్ళాలా? పరువు పోద్ది అనుకున్నావా?
అంటే అమ్మా నాన్నకి అప్పటికి ఇష్టం లేదు మేడం, దూరంగా పెట్టినారు మేడం.
మీ అమ్మా నాన్నకి ఇష్టం లేదు, నిన్ను దూరంగా ఉంచారు. ఈ విషయం తెలిసి రేపు పొద్దుట ప్రెగ్నెన్సీ వచ్చింది మా అమ్మా నాన్నకి తెలిస్తే చంపేస్తారని భయం కూడా లేదా?
భయం ఉండింది మేడం. అందుకే ఆ అమ్మాయి
అందుకని ప్రెగ్నెన్సీ తీయించేసుకున్నావు. మరి తర్వాత ఎట్లా పోరాడావు నాన్న పెళ్లి చేసుకోవడానికి?
అబ్బాయికి వేరే సంబంధం చూసారని తెలిసింది మేడం.
అప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి టైప్ లో వెళ్ళిపోయావు.
ఆహా లేదు మేడం, వెళ్ళలేదు మేడం. అప్పటికి నేను ఫోన్ చేసి నేను చచ్చిపోతాను అదే అని బెదిరించాను మేడం.
అప్పటికి వెళ్ళలా.
మా ఫ్రెండ్ ఫోన్ తీసుకుని అప్పుడు అబ్బాయి అక్కడికి వచ్చాడు మేడం.
ఓ, నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసి ఆయన్నే రప్పించావు.
అక్కడికి వచ్చాడు మేడం. వచ్చే లోపలికి నేను నాకు అవసరం లేదు ఎందుకు ఈ జీవితం, ఎందుకు నన్ను ఆడుకున్నావు, నీ జోలికి నేను ఏమన్నా వచ్చానా, లేకపోతే నేనేమన్నా అడిగాను, నువ్వే కదా నా లైఫ్ లోకి వచ్చింది అన్ని అడిగితే అబ్బాయి తీసుకొని వెళ్ళాడు మేడం ఇంటికి.
ధైర్యంగా ఇంటికి తీసుకెళ్ళాడు. పెళ్లి ఎలా జరిగింది మీ ఇద్దరికి?
జరగలేదు మేడం.
చెప్పు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.